వర్క్లోకి మనమేం వెళ్లకుండా మనం బయట పనిచేస్తూ ఉంటాం. అనివార్యంగా ఏమవుతుందంటే ఇట్లా పనిచేసే వాళ్ళు అందరం ఎక్కడో చోట మళ్ళీ అటువంటి ఫ్రేమ్వర్క్లో ఉన్న వ్యక్తులతోనే డీల్ చేయాల్సి వస్తుంది. వాడికి అది అర్థం కాదు, వాడికి అర్థం కావట్లేదు అనేటువంటి నిరాశ, నిస్పృహ, ఒక ఫ్రస్ట్రేషన్ మనలో పెరుగుతూ ఉంటుంది. దీన్ని ఎట్లా బ్రేక్ చేస్తాం? ఇది ఆలోచించాల్సిన మొదటి పాయింట్. పాలిటిక్స్లో తక్షణమే వెళ్ళిపోయి మనం కూడా ఒక పార్టీ పెట్టేసి మనం ప్రజలను ఆర్గనైజ్ చేసి మనం కూడా ఎన్నికల్లో గెలిచేసి మనం కూడా ఈ క్లైమేట్ జస్టిస్ ఉండేటువంటిది లేకపోతే సోషల్ జస్టిస్ ఉండేటువంటి ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకుందాము అనేది ఒక లైక్ ఒక రకమైనటువంటి థింకింగ్. అది మనతోనే అయ్యే పని కాదు, డబ్బులున్న వాళ్ళు చేసేది పాలిటిక్స్. చట్టంలోకి వెళ్ళలేము అనేది ఇంకో రకం. దీన్ని ఎట్లా అడ్రస్ చేస్తామనేది మనం ఎవరైనా ఆలోచించుకోవాల్సింది, వాళ్ళు కాకపోతే ఇంకో ఏడాదికైనా ఆలోచించుకోవాల్సిన విషయం. రెండోది, ఒక అభివృద్ధి వస్తున్నప్పుడు అందరూ ఒకే రకమైనటువంటి బాధ్యతలు ఉండవు. కొంతమంది లబ్ధిదారులు కూడా ఉంటారు ఆ డెవలప్మెంట్ మోడల్లో. వాళ్ళని ఎట్లా అడ్రస్ చేస్తారు? వాళ్ళు వాళ్ళు లబ్ధిదారులుగా ఉన్నప్పుడు వాళ్ళు ఈ మూమెంట్లోకి రారు, ఈ భూమి ఈ డెవలప్మెంట్ మోడల్కి వ్యతిరేకంగా మూమెంట్లోకి రారు. వాళ్ళు వోకల్గా ఉంటారు, వాళ్ళు రాస్తుంటారు, వాళ్ళు మంచి పొజిషన్స్లో ఉంటారు, నగరాల్లో ఉంటారు, ఇంగ్లీష్ వచ్చి ఉంటుంది వాళ్ళకి, ఇవన్నీ ఉంటాయి వాళ్ళకి. వాళ్ళందరూ చాలా కంఫర్ట్ జోన్లో కూడా ఉంటారు. ఈ డెవలప్మెంట్ మోడల్ బాగుంది, మీరు అనవసరంగా వ్యతిరేకిస్తున్నారు, ప్రపంచం నడవాల్సిన తీరు ఇదే అనేటువంటిది వాళ్ళ అభిప్రాయం. కాదు, ఈ ప్రపంచం నడిచేటువంటి తీరుతోనే సమస్యలు ఉన్నాయి, డెబ్బై ఐదు శాతం మంది జనాభా దీనివల్ల ఇబ్బంది పడుతున్నారు. సో సో వీళ్ళందరూ ఈ కమ్యూనిటీస్ గ్రామాల్లో ఉన్నారు, అడవిలో ఉన్నారు, నగరాల్లో ఉన్నారు, బస్తీల్లో ఉన్నారు. మరి వీళ్ళందరికీ అన్యాయం జరుగుతుంది ఈ డెవలప్మెంట్ మోడల్ మీద అని మనం అంటాం అనుకోండి. ఈ డివిజన్ ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ డివిజన్ ఖచ్చితంగా ఉన్నప్పుడు మనం ఎవరితో పనిచేయాలి, ఏ ప్రజల్ని ఎంచుకొని మనం పనిచేయాల్సి ఉంటుంది? జనరిక్గా మాట్లాడతామా ఎన్విరాన్మెంట్ గురించి? పీపుల్ సెంట్రిక్గా మాట్లాడతామా? పీపుల్ అంటే కూడా ఏ ప్రజలు మన కేంద్రంలో ఉంటారు? గ్రామాలు ఉంటాయా? ఆదివాసీ ప్రాంతాలు ఉంటాయా? నగరాల్లో బస్తీలు ఉంటాయా? మురికివాడలను నేను వాడను, ఎందుకంటే అది శ్రమజీవులు ఉండేటువంటి ప్రాంతాలు, బస్తీలు అనొచ్చు కానీ మురికివాడలు అనొద్దు అనేది నాకు. ఇటువంటి దాంట్లో ఎవరితో పనిచేస్తారు?
ఈ డైలమా కూడా మనకు ఉంటుంది, మనం ఎక్కడ పని ప్రారంభించాలి అని. ఎందుకంటే మన శక్తి చాలా పరిమితం, చాలా కొద్ది మందిమే వాలంటీర్స్గా ఉంటాం. మన ఆర్థిక అవసరాలు, కుటుంబ జీవనం మనకు ఒకటి ఉంటుంది. దీన్ని బ్రేక్ చేసుకొని ఒక గంట రెండు గంటలో నేను టైం ఇవ్వగలుగుతాను, లేదా వారానికి రెండు రోజులు టైం ఇవ్వగలుగుతాను అనే లిమిటేషన్స్ మనకు ఉంటాయి. ఈ టైంలో మనం ఎంచుకునేటువంటి ఎజెండా లేదా ఎంచుకునేటువంటి కార్యక్షేత్రం ఏదై ఉంటుంది, ఇది కూడా ఖచ్చితంగానే ఉండాలి అని నా అభిప్రాయం. తప్పకుండా ఫుల్ టైం క్లైమేట్ యాక్టివిస్టులు వస్తే అంతకంటే సంతోషించేది ఏం లేదు. కానీ వాళ్ళకి జీతాలు ఉంటాయా, ఫెలోషిప్స్ ఉంటాయా ఒక ప్రశ్న. ఫెలోషిప్స్ అయినా కావాలి కదా. ఫెలోషిప్స్ ఉంటే కూడా వాళ్ళు ఎంత టైం కమిటెడ్గా పెడతారు, కుటుంబం నుంచి వచ్చేటువంటి ప్రెషర్స్ని ఎంత తట్టుకుంటారు, మీరందరూ ఇక్కడి నుంచి అమెరికా వెళ్ళిపోండి అనేటువంటి ఒక పీర్ ప్రెషర్ని ఎంత తట్టుకుంటారు, India లో పేదలతో పనిచేయాలనేటువంటి అభిప్రాయాలను ఎలా సస్టైన్ చేసుకుంటారు మీరు మీరు ఇది ఒక ప్రశ్న. దీన్ని కూడా అడ్రస్ చేసుకోవాల్సి వస్తుంది. ఒక ఏడాది రెండేళ్ళు క్లైమేట్ యాక్టివిస్టులుగా ఉండడం ఒక పద్ధతి, లైఫ్ అంతా నేను క్లైమేట్ యాక్టివిస్ట్గా ఉంటాను, లేదా సస్టైనబుల్ లైఫ్ లీడ్ చేస్తాను, లేదా నేను ఇక్కడే ప్రజల మధ్యలో ఉంటాను అనేటువంటి నిర్ణయానికి రావడం ఒక పద్ధతి. ఎక్కడ ఉంటాం ఈ ప్రశ్నకైతే మనం అందరం అడ్రస్ ఎత్తుక్కోవాలనేది నా అభిప్రాయం. ఎంచుకున్న తర్వాత ప్రియారిటీస్ కూడా చాలా వేరుగా ఉంటాయి. ఉదాహరణకి నేను గ్రామీణ ప్రాంతంలో పనిచేసే ఒక కార్యకర్త, గ్రామీణ ప్రాంతం కోసం పనిచేసే కార్యకర్తని హైదరాబాద్లో ఉంటాను. కానీ అక్కడ ఉన్న వ్యవసాయ కూలీలు, రైతులు, కౌలు రైతులు, ఆదివాసీలు వీళ్ళ సమస్యల మీద ఎక్కువ ఫోకస్ చేసి మాట్లాడుతుంటాను, రాస్తుంటాను, తిరుగుతుంటాను. కానీ నా చుట్టూ ఉన్న బస్తీల్లో కూడా పేదలు ఉన్నారు, లేదా ఇండస్ట్రీల్లో పనిచేస్తున్న కార్మికులు ఉన్నారు. ఆ ఇష్యూస్ ఉన్నాయి, ఈ ఇష్యూస్ ఉన్నాయి. నేను ఎక్కడ టైం పెట్టాలి? నా టైం చాలా పరిమితం అయినప్పుడు నేను ఎక్కడ టైం పెట్టాలి? రెండోది, ఇమీడియట్ సఫరర్స్ కొంతమంది ఉన్నారు, లాంగ్ రన్లో సఫరర్స్గా మారేవాళ్ళు చాలామంది ఉంటారు. ఈ క్లైమేట్ క్రైసిస్లో ఇమీడియట్ సఫరర్స్తో పనిచేస్తామా, లేదా అసలు లాంగ్ బ్యాటిల్కి మనం సిద్ధమయ్యి లాంగ్ పర్స్పెక్టివ్లో ఒక హైయర్ హయ్యర్ ప్లాట్ఫామ్స్ మీద మాట్లాడడానికి పరిమితం అవుతామా, లేదు గ్రౌండ్లోకి దిగి పనిచేయడానికి సిద్ధమవుతామా, కనీసం సోషల్ మీడియా క్యాంపెయిన్ చేయగలుగుతామా, ప్రజల్ని ఆర్గనైజ్ చేస్తామా, ప్రజల్ని ఎడ్యుకేట్ చేస్తామా, ప్రజలతో కలిసి పోరాటాల్లో కూడా ఉంటామా? ఇవన్నీ ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా నిర్ణయించుకునేటువంటి అంశాలే అవుతాయి.
హైదరాబాద్ కోటి మంది నగరంలో ఇట్లాంటి ముప్పై నలభై మంది గ్రూపులు ఒక వంద పనిచేస్తున్నాయి. మనందరి మధ్య ఎంత ఐక్యత ఉంది? మనం అందరం ఎప్పుడైనా కామన్ ప్లాట్ఫామ్ మీదకి రావడానికి ప్రయత్నాలు చేశామా? మనం అందరం కలిసి పనిచేయడానికి ఏం ప్రయత్నాలు చేశాము? కలిసి ఒకే డిమాండ్ని ఒక పది రోజుల పాటు వాయిస్ చేశాము, దాన్ని ఒక ఎజెండాగా మార్చగలిగాము. This is also matter. నా ఇరవై మంది నేను మాట్లాడుకుంటాను నా రూమ్లో, ఇంకో ఇరవై మంది ఇంకో రూమ్లో మాట్లాడుకుంటాను, నేను అన్ని రూములకి వెళ్తుంటాను కనుక మాట్లాడుకుంటాను. ఈ ఇరవై మంది ఇరవై మంది ఇరవై మంది ఐదు గ్రూపులు కలిస్తే వంద అవుతాం కదా అనేటువంటి స్పృహ మనకి ఎప్పుడు వస్తుంది అని ఒక సమస్య. దాంట్లో ఉన్నటువంటి లిమిటేషన్స్ ఏంటి, ప్రాబ్లమ్స్ ఏంటి, ఈగోస్ ఉన్నాయా, ఇన్ఫీరియారిటీ సుపీరియారిటీస్ ఉన్నాయా, క్యాస్ట్ పనిచేస్తుందా, జెండర్ పనిచేస్తుందా, ఏంటి ఆ బ్యారికేడ్స్ని బద్దలు కొట్టడానికి మనం ఏం చేయాలి, మనం ఎక్కడ నిలబడి ఉన్నామో అక్కడి నుంచి మనం మళ్ళీ ఇంత ముందుకు వెళ్ళడానికి మనం ఏం చేయాలి, ఈ చర్చ కూడా మన టీంలో జరగాలని నా సోషల్ జస్టిస్ క్లైమేట్ విషయంలో మాట్లాడే విషయాలన్నీ మనం ఒక పెద్ద కొండను ఢీకొంటున్నాము, కొండ కాదు ఒక పెద్ద శత్రువుని ఢీకొంటున్నాము. దాంట్లో ఇండస్ట్రీస్ ఉన్నాయి, దాంట్లో సోకాల్డ్ కన్జ్యూమరిస్టిక్ కల్చర్ ఉంది, దాంట్లో ప్రభుత్వాలు భాగస్వాములుగా ఉన్నాయి. వాళ్ళ ముగ్గురు జమిలిగా మన మీదకి వస్తున్నప్పుడు మనం ఒంటరిగా ఎట్లా వెళ్తాము, మనం ఎట్లాంటి ఐక్యత సాధిస్తాము అనేటువంటిది కూడా చర్చకు రావాల్సిన అంశం అని నేను అనుకుంటున్నాను. మరో మాట చెప్పి నేను ముగిస్తాను. వీటన్నిటిలోనూ కూడా అత్యంత ప్రియారిటీగా ఇమీడియట్గా తీసుకున్నటువంటి విషయాల్లో మనం లిస్ట్ అవుట్ చేసుకొని ఒక రకంగా ఇవాళ క్లైమేట్ విషయాల్లో హాట్స్పాట్ Telangana. అగ్రికల్చర్లో విపరీతమైన ఇష్యూస్ ఉన్నాయి క్లైమేట్ పరంగా, ఇండస్ట్రియలైజేషన్లో సమస్యలు ఉన్నాయి, అర్బనైజేషన్లో సమస్యలు ఉన్నాయి, రివర్స్ని బాగు చేసుకోవడం అనే పునరుద్ధరణ వాళ్ళు ఏం పదాలు వాడినా దాంట్లో ఇష్యూస్ ఉన్నాయి. గాలి, నీరు, ఆహారం, చుట్టూ వాతావరణం అంతా పాడైపోయిన దశలో ఎవరి ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళు పనిచేయడానికి చిన్న టీములుగా ఏర్పడడం ఉపయోగపడుతుందా, లేదా మనం అందరం కలిసి ఒకే దగ్గర ఉందాం, వీటిల్లోనే సబ్జెక్ట్స్ నేర్చుకొని పనిచేద్దాం అనేటువంటిది ఉపయోగపడుతుందా? అంటే మనం ఏంటి, మనం చిన్న చిన్న గ్రూపులుగా మళ్ళీ ఆయా సబ్జెక్టుల మీద పనిచేసే వాళ్ళుగా విడిపోతామా, లేదా అందరం ఒక దగ్గర ఉంటాము, తలా పది మంది ఒక ఐదు అంశాలు ఎంచుకొని పనిచేస్తూ ఉంటాము, అవసరమైనప్పుడు యాభై మంది ఒక దగ్గరే పనిచేస్తాము, లాంటిది ఏమైనా మనకి వర్కింగ్ ప్లాన్ ఉందా?
ఇష్యూస్ అయితే బోల్డ్ ఉన్నాయి, అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు మాట్లాడాల్సిన విషయాలు. అగ్రికల్చర్లో ఉన్న మొత్తం క్లైమేట్ ఇష్యూస్ని ఒక రోజంతా కూర్చొని చర్చించాలి మనం. ఇండస్ట్రీ పొల్యూషన్, ఇండస్ట్రియల్ యాక్సిడెంట్స్ మీద రేపు నైన్త్ ఒక రౌండ్ టేబుల్ పెడుతున్నాం మేము పతంజలిలో. అవి కూడా చాలా కీ ఇష్యూస్గా మారుతున్నాయి. కోటి మంది అసంఘటిత రంగ కార్మికులు ఉన్నారు, వాళ్ళకి అసలు కనీస వేతనాలు లేవు, పిఎఫ్ ఈఎస్ఐ లేవు, సోషల్ సెక్యూరిటీ పెన్షన్స్ లేవు, ఏం లేవు. పైగా మైగ్రెంట్ వర్కర్స్ ఉన్నారు, ఒక పదిహేను ఇరవై లక్షల మంది Telangana లో ఉండొచ్చు, వాళ్ళకి అసలు ఐడెంటిటీనే లేదు. ఇంత ఇష్యూస్ మధ్యలో నుంచి మనం ఒక కామన్ మూమెంట్ని యునైటెడ్గా, సస్టైనబుల్గా, కన్సిస్టెంట్గా, ఈ పదాలన్నీ నేను కొత్తగా మీ దగ్గరే నేర్చుకున్నాను. ఏమైనా పని చేయగలుగుతామా? లేకపోతే ఇది ఒక రకమైనటువంటి కొంతమంది లెర్నింగ్స్ ఉండొచ్చు, లేకపోతే కొంతమంది నేర్చుకోవడానికే వచ్చి ఉండొచ్చు, కొంతమంది ఫెలోషిప్స్ కోసం వచ్చి ఉండొచ్చు, కొంతమంది ఆసక్తితో పనిచేయాలనే దాంతో వచ్చి ఉండొచ్చు, కొంతమంది నిజంగా కన్సర్న్తో వచ్చి ఇదే పనిగా ఎంచుకుందామని కూడా ఉండొచ్చు. ఈ టీంలో అన్ని రకాల వాళ్ళు ఉంటారు, ఎవరు తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు. ఫుల్ టైం పనిచేసిన వాళ్ళే సూపర్ స్టార్స్, మొత్తం మిగతా అన్ని ఒక పని తాము చేసుకుంటూ మిగతా టైం ఇచ్చేవాళ్ళు చాలా ఊరికే నామినల్ అనేటువంటి ఈగోస్ కూడా చాలా మందిలో ఉంటాయి. అవి వదిలించుకోవాలి, బ్రేక్. మా రైతు స్వరాజ్య వేదికలో అందుకని మాకు volunteer based organisation, not N G O, not registered.